కొందరంటారు కర్మయోగమే గొప్పదని, ఇంకొందరంటారు జ్ఞానయోగం గొప్పదవి, మరికొందరంటారు భక్తియోగం చాలా గొప్పదని. సామాన్యుడైన వాకు వీటినన్నింటినీ పరిశీలించే శక్తిలేలు. నమభావంతో నా కర్తవ్యాన్ని వేను చక్కగా నిర్వహించడం నాకు తెలుసు. నాకు పరిపూర్ణత కలుగుతుందా? సిద్ధి పొందినవారున్నారా? ఇలా
కర్మణైవ హి సంసిద్ధిమాంతితా జనకాదయః లోకసంగ్రహమేవాపి నంపశ్యన్ కర్తుమర్హపి.
ఒక్కొక్కరు వారి వారి అంచవాల ప్రకారం ఒక్కొక్క విధంగా చెపుతారు. అన్ని వ్యాధులకు ఒకే మందు ఒకే మోతాదులో వేస్తే పడవట్లే అందరికీ ఒకే మార్గం కుదరదు కనుక మహర్షులు వాళ్లవాళ్ల యోగ్యత అవసరాలను గుర్తించి అనేక రకాలుగా మనకు మార్గాలు మపదేశించారు. అన్నీ గొప్ప మార్గాలే. అనానక్తియోగంతో కర్తవ్యబుద్ధితో కర్మల వాచరిస్తే తప్పక పరిపూర్ణత లభిస్తుంది. అలా కర్మయోగం ద్వారా సిద్ధిని పొందినవారే జనకాది మహాపురిమిలు. పరిపూర్ణతము పొందినప్పటికీ, వారికేమీ అక్కరలేకపోయినప్పటికీ లోకల్లో ఉన్న మనమంతా తమని ఆదర్శంగా అనుసరిస్తాం. కాబట్టి వారు కర్మానుష్ఠానాన్ని విడిచివేస్తే మనం కూడా వ్యవహారం కోసం కర్మలను అనానక్తితో ఆచరించారు. చేయమని మనకోసమే వారు మనం వారి అడుగుజాడల్లో నడవాలి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.